చేసిన ముఖ్య అతిథి జాటోత్ హుస్సేన్ నాయక్ గారు, member National Commission for Scheduled Tribes and తర్వాత ఇంకో కాన్స్టిట్యూషన్ బాడీ మెంబర్ రామ్మోహన్ అన్న, తర్వాత మనందరినీ Hussain Honourable member National Commission for S Ts sir తో నాకు చాలా నుంచి పరిచయం ఉంది. కొన్ని విషయాల్లో కలిసి భోజనం చేయడము, కొంత బిజినెస్ గురించి మాట్లాడిన మాట్లాడిన సందర్భాలు గుర్తున్నాయి. ఆ తర్వాత వారు చాలా యాక్టివ్ పర్సన్. అండ్ కొన్నిసార్లు ఏంటంటే రాజకీయంగా ఉన్నవాళ్ళు మిగతా వాళ్ళ మీద అనేక రకాలుగా ఆధారపడతారు. అలా ఆధారపడని వ్యక్తిత్వం, గొప్ప మనిషి హుస్సేన్ నాయక్ గారు. అందరిలాగే నేను కూడా తక్కువ టైం తీసుకుంటాను. సో హీజ్ అన్నట్టు very positive active person. And ఆయనకి ప్రభుత్వం ఇచ్చిన గొప్ప అవకాశం గొప్ప అవకాశం గ్రేట్ ఆపర్చునిటీ. మనము కొంత లెవెల్లో అయినా అతను భారతదేశం మొత్తానికి ఒక జాతికి, ఒక షెడ్యూల్ ట్రైబ్కి పర్టికులర్గా ఇన్ జనరల్ చాలామందికి ఉపయోగపడే పోస్ట్ ఇది. నిజంగా చెప్పాలంటే మనము చీఫ్ సెక్రటరీ అటు గవర్నమెంట్ ఆఫ్లో secretary to Government of India లెవెల్లో ఉన్న హోదాలో ఉన్న గొప్ప పొజిషన్. ఇలాంటి పొజిషన్ ఉన్నప్పుడు చాలా గొప్ప పనులు చేసే అవకాశం ఉండింది. మనమందరూ ఎప్పుడు అనుకునే ఇప్పుడు దాదాపు ఏంటంటే అందరం ఈరోజు ఎంప్లాయీస్ ఉన్నాం, అంటే మామూలు జనాలు లేవు. అంటే ఒకసారి మనము ఉన్నప్పుడు మన వాళ్ళకి చాలామందికి హెల్ప్ చేయగలుగుతాం, కానీ ఫ్రంట్ లైన్లో ఉండి మనం ఉద్యోగులమే, అందరం ఉద్యోగుల సర్వీస్లో ఉన్న వాళ్ళమే. మనకి ప్రమోషను అండ్ చాలా అనామలీస్ ఉండి ఉంటాయి. అవి కాకుండా అవి కాకుండా ఇవి ఎట్లాగో మీరు రిప్రజెంట్ చేస్తారు డెఫినెట్గా. అటు కోర్టుకు వెళ్తాము, మీ దగ్గరకు వస్తాము, మీకున్న judicial, administrative and civil court power, civil కోర్టుకు ఉండే పవర్ నేషనల్ కమిషన్ ఉంది కాబట్టి డెఫినెట్లీ మీరు అందరికీ హెల్ప్ చేస్తారు. ఆ తర్వాత కాకుండా ఇన్ జనరల్ అంతే కదా, మన ఉద్యోగులు ఎంత శాతం ఉన్నాం ఇన్ జనరల్గా నిజంగా మన ప్రజానికంకి, ట్రైబల్స్కి, across the nation, across the ఇండియాలో ఉన్న వాళ్ళకి basic education, health, transportation and employment, unorganised self సెక్టార్లో ఉండే వాళ్ళకు కూడా మీకు పెద్ద ఎత్తున హెల్ప్ చేసే అవకాశము మీకు ఈరోజు వచ్చింది. నిజంగా ఈ అవకాశం మీకు వచ్చినందుకు మేమందరము గర్వపడుతున్నాము. మీరు ఎంత చేయవచ్చు అంటే దాదాపు ఈ భారతదేశంలో ఆర్గనైజ్ సెక్టార్లో ఉన్నది ఎంత, ఐదు శాతమే. అనార్గనైజ్ సెక్టార్లో ఉన్న తొంభై ఐదు శాతం మందికి హెల్ప్ చేసే అవకాశం ఉంది. చిన్న ఎగ్జాంపుల్, సింగరేణిలో దాదాపుగా కోటి రూపాయల ఇన్సూరెన్స్ స్కీమ్ చేశాము.
ఏది ఆర్గనైజ్డ్ ఉన్న వాళ్ళకి, అనార్గనైజ్డ్ వాళ్ళు కూడా ముప్పై లక్షలు బ్యాంకర్తో ఒప్పించాము. మీరు కూడా ఎప్పుడు రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా, ఎక్కడ చేసినా, దాదాపు మిగతా సందర్భాలు కూడా ఎట్లాగో పర్సనల్ లెవెల్లో ఆర్ అఫీషియల్ లెవెల్లో కలుస్తున్నప్పుడు కూడా చాలా కొన్ని ఇనిషియేటివ్ ఉన్నవి చాలామందితో తీసుకుంటాము. మన విజ్ఞాన ఖని రమేష్ గారు చాలా చెప్పారు, అలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటారు. మేము కూడా కొన్ని చెప్తాము. అనార్గనైజ్ సెక్టార్లో కూడా మేము అవుట్ సోర్స్ వాళ్ళకి ముప్పై లక్షల ఫ్రీ ఇన్సూరెన్స్ చేశాము. ఇలాంటివి డెఫినెట్లీ మీకు చెప్తూ ఉంటాము. ఇలాంటి గొప్ప అవకాశాలు, గొప్ప వనరులు మీకుంటాయి, అధికారం ఉంటుంది. You can guide, you can direct. ఇలాంటి అవకాశాలు అన్నీ ఉంటాయి. ఆ తర్వాత మనోళ్ళ గురించి చెప్తుంటారు కొన్నిసార్లు చిన్న చిన్న యూనియన్లు అంటారు. ఒకరు ఆ ఊరు కానీ పక్క జిల్లా తెలియదు కానీ నేషనల్ అంటారు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అంటుంటారు. అలాంటి కాకుండా అందరూ ఐక్యంగా ఉంటే బాగుంటుంది. నిజంగా ఈరోజు రమణనే దాదాపు ఆయన అన్నట్టు ఎంతో సుదీర్ఘ పరిచయం ఉంది. ఎప్పుడు అందరినీ కలుపుకోలు కలుపుకోలు పోతుంటే ఒక వ్యక్తిని చూడంగానే అరే రమణ అంటే మన పెద్ద అందరినీ నేషనల్ లెవెల్లో ఒక ఎస్టీ వాళ్ళకి అందరినీ కలుపుకోలుగా ఉండు చేస్తారు అనేది నమ్ముతుంది. అలాగే హరిరామ్ కూడా ఇద్దరు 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 జంట కవుల్లాగా ఇద్దరు సోదరులాగా కలిసి చేస్తున్నారు. అట్లా అందరూ కూడా మనము ఉంటే ఎంతో బాగుంటుంది. ఇప్పుడు మన శ్రీనివాస్ అన్న, నేను డైరెక్టర్ పాస్ సింగరేణిలో ఉన్నప్పుడు ఆయన రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్నారు. చాలా అంటే మన మన పరిచయాలు ఎవరైనా సరే నాకు కానీ, ఇప్పుడు అర్జున్ రావు సాబ్ ఉన్నారు కానీ, రామ్మోహన్ సాబ్ ఉన్నారు, మన ఇండివిజువల్ పరిచయాలు చాలా గొప్ప పనికి వస్తుంది. అంటే ఎస్టీకి ఎస్టీకే పని కావాలని కాదు, ఒక ఆర్గనైజేషన్కి ఒక సొసైటీకి ఉపయోగపడుతుంది. మేమిందరము లాస్ట్ టైం సింగరేణిలో ఎలక్షన్లో కండక్ట్ చేయడానికి ఏమి చేశాము, ఆయన నాకు ఎంత హెల్ప్ అందించారనేది తెలుసు. పాపం అంటే ఎంత ఇబ్బంది పెట్టేవాళ్ళంటే ఆ తర్వాత యూనియన్లు ఒక విధంగా అంటారు, మీరు ఒక విధంగా అంటారని. ఆ తర్వాత నేను పోగానే ఏం మెస్పరైజ్ చేస్తాను యూనియన్లను మీ వైపు మాట్లాడుతున్నట్టు అనేక సందర్భాల్లో మేము మాట్లాడుకున్నాము. సో ఈ విధంగా మన మన పరిచయాలు కూడా బాగా అవసరమవుతుంది. అందరూ అక్రాస్ the department ఏదైనా సరే, అటు పోలీస్ కానీ, అటు సివిల్ కానీ, అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అటు జిహెచ్ఎంసీ కానీ, అటు డిఫెన్స్ కానీ, అందరం ఒక తాటిపై ఉండి ఒక మనము మన మన లెవెల్లో జాతికి ఉపయోగపడదామని. అండ్ ఈరోజు మనము మన ముఖ్య అతిథి ముఖ్య అతిథి జాటోత్ హుస్సేన్ నాయక్ గారు, ఆయన కెరీర్లో యాజ్ ఏ మెంబర్ నేషనల్ కమిషన్కి ఇంకా ఆయన అంచెలంచెలు ఎదుగుతారని, ఇంకా వైస్ చైర్మన్ కానీ చైర్మన్ కావడానికి కూడా అవకాశం ఉంది. అంత యాక్టివ్గా ఉంటారు. ఆయనకు కెరీర్కి ఇంకా గొప్పగా ఉండాలని కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank.